పరిసరాల పరిశుభ్రత మన అందరి బాధ్యత అని తహసీల్దార్ జయసింహ, ఎంపీడీఓ రాజశేఖర్ బాబు, హెచ్ఎంలు శ్రీవాణి, సుమలత అన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్లలో ఎంపీడీఓ రాజశేఖర్ బాబు, కల్లూరులో హెచ్ఎం శ్రీవాణి, తిరుపతి జిల్లా పాకాల మండలం మొగరాలలో ఎన్జీసీ కోఆర్డినేటర్ వెంకట సద్దుల ఆధ్వర్యంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం నిర్వహించి పురవీధుల్లో ర్యాలీ జరిపి పరిసరాల పరిశుభ్రతపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
నా ప్రతిజ్ఞ.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు
ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని,
కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా.
నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్రత ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత, ప్లాస్టిక్ నిర్మూలనపై మరియు ప్రత్యామ్నాయాల వినియోగంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తున్నారని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
కదా. రెఫ్లీ రెఫ్లీ రైకలరే ఏంద్రా.
ఏ ప్రోగ్రామ్ వస్తామో మన పిల్లలు
వరల్డ్ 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 డేవిడ్ ఎక్కడ? ఏం ఫోన్ అదా? ఐఫోన్.
పేపర్ సంచులు వాడుదాం, ప్లాస్టిక్ సంచులు నిషేధిద్దాం. పేపర్ సంచులు వాడుదాం,
ఫాస్ట్.
ప్లాస్టిక్ భూతాన్ని తరిమేద్దాం, ప్లాస్టిక్ భూతాన్ని తరిమేద్దాం, పర్యావరణానికి మేలు చేద్దాం. ప్లాస్టిక్ భూతాన్ని తరిమేద్దాం, పర్యావరణానికి మేలు చేద్దాం.
మేము ట్రాబా.
పచ్చదనాన్ని పెంచుదాం, పరిశుభ్రతను కాపాడుదాం. పచ్చదనాన్ని పెంచుదాం, పరిశుభ్రతను కాపాడుదాం. పచ్చదనాన్ని పెంచుదాం, పరిశుభ్రతను కాపాడుదాం. పచ్చదనాన్ని పెంచుదాం. ఆ వీడియో స్టార్ట్. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర, చేయి చేయి కలపండి, నగరాల స్వచ్ఛతను కాపాడండి.
వీడియో తీరా.
పచ్చదనం ప్రకృతి ధనం, పచ్చదనం ప్రకృతి ధనం. ప్లాస్టిక్ కవర్ వాడుకో, ప్రాణాలు తీయకు. ప్లాస్టిక్ నిషేధిద్దాం, మన గ్రామాన్ని పరి పరిరక్షిద్దాం. ప్లాస్టిక్ సంచులు వద్దు, కాటన్ సంచులు ముద్దు. తడి చెత్తను పొడి చెత్తను ఇంటి వద్దనే వేరు చేద్దాం. వీధులను శుభ్రంగా ఉంచుదాం, ఆరోగ్యంగా ఉందాం. పాఠశాలను శుభ్రంగా ఉంచుదాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం. తడి చెత్తను ఎరువుగా మార్చుదాం, తడి చెత్తను ఎరువుగా మార్చుదాం. పంట పొలాలకు వినియోగిద్దాం. ప్లాస్టిక్ సంచులు నిషేధిద్దాం,
అమ్మ ఏంటమ్మా ఉడికిపోయాడా?
పేపర్ సంచులు వాడుదాం. ప్లాస్టిక్ భూతాన్ని తరిమేద్దాం, ప్లాస్టిక్ భూతాన్ని తరిమేద్దాం, పర్యావరణానికి మేలు చేద్దాం.